తలుపు.
ఇగోండి చెక్క తలుపు.
మరి తలుపు.
ఇదే స్లాబ్ అంటున్నారు. ఈ స్లాబ్ నుంచి మనం కిందికి అయితే వెళ్తున్నాము. చూద్దాం రండి మీరు కూడా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మనమైతే ఈరోజు రెండు కొండల మధ్య ఒక రాతి గుహలో నివసిస్తున్న కుటుంబాన్ని సందర్శించబోతున్నాము. వారి యొక్క జీవితం కొండల నడుమ ప్రకృతి ఒడిలో ఎంత ప్రశాంతంగా ఉందో ఈ వీడియోలో ఫుల్గా చూపించబోతున్నాము. ఈ వీడియో ఫుల్గా తప్పక చూడండి. మనం ప్రయాణించే రోడ్డు మార్గాన మనకు తెలిసిన ఒక పెద్ద ఆయన అయితే కలవడం జరిగింది. ఆయన ఎందుకు వచ్చారు అని మనం అడగ్గా, నేను ప్రతి సండే చేపలు తెస్తాను బాబు అని చెప్పారు. చూడండి చేపలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ చేపలు తాటిపూడి డామ్ నుండి మార్నింగ్ ఫ్రెష్గా పట్టుకొని వస్తారు. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గాను. అయితే ఈ చేపలు కేజీ 120 రూపీస్ అంట. మనమైతే ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పి 2 కేజీస్ కావాలని చెప్పాము. మనకైతే 2 కేజీస్ చేపలు ఇవ్వడం అయితే జరిగింది. ఆయన మనకు 2 కేజీస్ చేపలు ఇచ్చిన తర్వాత ఆయన ప్రయాణాన్ని ముందుకు సాగించారు. ఇంకా కొండలు దాటి చాలా లోపలికి వెళ్ళి నేను అమ్ముతానని అయితే చెప్పారు. అతనికైతే మనం బాయ్ చెప్పేసి మన ప్రయాణాన్ని మనం ముందుకు సాగించాం. 2 కిలోమీటర్స్ వెళ్ళాలంట, అక్కడి నుంచి నడవాలంట. మా వాడైతే అలసిపోయాడు. ఇగోండి వాటర్ తాగుతున్నాడు.
ఫస్ట్ అయితే నేను వాటర్ తాగుతాను ఫ్రెండ్స్.
ఇగోండి తెల్లగా ఉన్నోడు మా తమ్ముడు, ఆడు మందు కోసం వస్తున్నాడు కేవలం. ఇక్కడ నుంచి అయితే బళ్ళు వెళ్ళవు, ఇక్కడ బళ్ళు ఆఫీస్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి నడుచుకుంటే వెళ్ళాలి. అగోండి అలాగా ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళాలి. ఇగోండి మేమందరం నడుచుకుని వెళ్తున్నాము. అని పట్టుకున్నాం ముందు సేఫ్టీ కోసం వాటర్ అది తాగడానికి.
ఫ్రెండ్స్ నేను ఆకలి కొనలేను కదా ఫ్రెండ్స్, అందుకే బాక్స్ తెచ్చుకున్నాను.
ఇక్కడ ఏమి ఉండవులే, హోటల్లో ఉండవు. వాడు బాక్స్ తెచ్చుకున్నాడు. ఫ్రెండ్స్ మనమైతే ఒక 45 మినిట్స్ నడిచిన తర్వాత వారు నివసించే ప్రాంతానికి దగ్గరలో ఉన్నామని తెలిసింది. అక్కడ అలసిపోయామని చెప్పి దగ్గరలో ఒక రాయి ఉంటే అక్కడైతే కొంచెంసేపు కూర్చున్నాము అలసిపోయామని చెప్పి.
రెండు కొండల మధ్యలో నుంచి వెళ్తున్నాము. గైస్ ఫైనల్గా అయితే మనం వచ్చేసాము. ఇగోండి మనం చెప్పాం కదా రాయి కింద నివసిస్తున్నారు కుటుంబం అని చెప్పి, అది ఈ రాయే. కిందికి వెళ్తే మనం వాళ్ళు ఎలా నివసిస్తున్నారో అవన్నీ మనం చూస్తాము. సరేదా వినయ్? ఇగోండి చుట్టుపక్కల ఎక్కడ ఇల్లు లేవు. ఇగోండి వాళ్ళు మొత్తం ఆర్గానిక్ ఫుడ్తోనే జీవిస్తారు. ఇగోండి పొలాలు మొత్తం వాళ్ళంతా పండించుకుంటారు. ఇగో ఇలాగే వెళ్ళాలి. ఇగోండి బొప్పాయ, జామ చెట్లు, అన్ని గుమ్మడికాయలు అన్ని వేసుకున్నారు వీళ్ళు. ఇదే స్లాబ్ అంటున్నారు. స్లాబ్ నుంచి మనం కిందికి అయితే వెళ్తున్నాము. చూద్దాం రండి మీరు కూడాను.
స్లాబ్ అయితే చాలా బాగుంది గైస్. మరి కిందనైతే మరి బాగుంది అంటున్నారు.
నేచురల్ అయితే దగ్గరికి వచ్చాము. ఇగోండి స్లాబ్, ఈ రాయి లోపల ఉంటున్నారు. వచ్చాము. ఇగోండి పెద్ద ఆయనతో మాట్లాడాము. ఇదే చెప్పి మన వాళ్ళు వెళ్తున్నారు లోపలికి. ఇగోండి మనోడు లోపలే ఉన్నాడు.
రండి గైస్ లోపలికి వెళ్దాం. ఇక్కడైతే చాలా కూల్ అంటే కూల్గా ఉంది గాయస్,
చాలా కూల్గా ఉంది. మొత్తం రాయేనండి. ఇగోండి చూడండి, చూడండి గైస్.
చాలా నున్నగా ఉంది గాయస్. నిజంగా నేను నమ్మలేదు.
సోమల భీమరాజు
సోమల భీమరాజు ఫ్రెండ్స్, మనమైతే ఊటగడ్డ దగ్గర వచ్చాం ఫ్రెండ్స్.
ఉమ్,
అక్కడైతే మరి చూసాం కదా ఈ రాయి కింద ఉన్నటువంటి జీవించిన పర్సన్స్ ఇదిగోండి.
ఉమ్,
వాళ్ళ కొడుకుతో మాట్లాడుతున్నాం, ఎందుకంటే వాళ్ళ డాడీ మాట్లాడే పరిస్థితుల్లో లేరు, అందుకనేసి అబ్బాయితో మాట్లాడదాం.
ఉమ్, ఉమ్.
మరి మీరు ఇక్కడ అప్పటి నుంచి ఎన్ని సంవత్సరం నుంచి జీవిస్తున్నారు?
నుంచి 50 సంవత్సరం
50 సంవత్సరం అయింది.
50 సంవత్సరం జీవిస్తున్నారు. ఇక్కడ మీరు ఏం పండించుకుంటున్నారు?
ఉన్నాను.
మరి ఇదే మరి సోలు
సామలు, సోళ్ళు, కొర్రలు అప్పుడు పండిస్తున్నాం. ఇప్పుడైతే పొలాలు కొద్దిగా ఎక్కువగా చేసాం కాబట్టి ఈ ధాన్యము, కందులు లాంటివి అలా పండిస్తున్నాము.
ధాన్యము
ఇక్కడ మళ్ళీ చిన్న చిన్న తోటలు ఉంది కాబట్టి ఇక్కడే నివసిస్తాం అన్నమాట.
అంతే ఇక్కడ.
ఫ్రెండ్స్ చూసారు కదా, మరి ఇక్కడ ఈయన జీవనోపాధి సాగించడం కోసం అయితే కందులు, మినుములు, సామలు, కొర్రలు, రాగులు, అల్లము,
ఉమ్,
అలా
అరటి మొక్కలు ఇవన్నీ కూడా చూడడానికైతే నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది గాయస్.
ఉమ్,
మనం ఇలాంటిదైతే మనం వాతావరణంలోని పల్లెలోనే ఈ వాతావరణం అయితే మనం చూడగలం.
ఉమ్.
అయితే మాకు ఒకసారి చూపిస్తావా సామాలు, కొర్రలు లాంటివి ఏమైనా? ఇప్పుడు
ఆ, ఏ,
ఇప్పుడైతే సోళ్ళు చూపిస్తున్నాను.
సోపుల సోళ్ళు లాంటివి వేసి ఉన్నాయో అవి చూపిస్తామంటున్నారు, ఇంకా కోయలేదు అంటున్నారు.
సోలు. ఆ,
అది మన చేతికి రావడానికి ఎంతకాలం పడుతుంది?
ఒక నెల అంటే నెల పడుతుంది,
1 మంత్.
ఉమ్,
1 మంత్
ఇంకా 1 మంత్ పడుతుంది అంటున్నారు. ఇది మన ఇంట్లో ఊడ్చడానికి ఉపయోగిస్తాము
ఉమ్,
గైస్. ఇప్పుడైతే మనం ఏవేవైతే పంటలు వేస్తారో ఆ పంటలు అయితే చూడడానికి వెళ్తున్నాం గైస్. ఇలా రండి గైస్, మీకు చూపిస్తాను గైస్. చూసారు గైస్ ఎట్టున్నారు చూడండి గైస్. ఇవి కోళ్ళు వెళ్ళకుండానా వెళ్దాం.
వెళ్ళకుండా.
ఉమ్.
ఇదిగోండి గైస్, ఈ పేడతోనే పండిస్తారు. ఇగోండి గుమ్మడికాయ.
చాలా నేతగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది గైస్ కూర వండుకుంటే.
అవి చిన్నవి, పెద్దవి ఇంకా చాలా పెద్దవి ఉన్నాయి కిందన. ఇప్పుడైతే మనం చూపించలేము అవి.
తమ్ముడు ఇక్కడే పెంచుకుంటున్నారు. ఇవన్నీ కూడా మనకేంటంటే మనమైతే కొనుక్కుంటాం, కానీ ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడాను వీళ్ళు పండించుకొని తింటారు, అంతే కదనే?
అంతే.
చూపించు
ఇవి చూపించండి. ఇవి చాలా షార్ప్గా ఉంటాయి, మన చేతికి కూడాను కట్ చేసి వస్తాయి ఏకంగా. చూసారు కదా, మనం అయితే సోళ్ళు చూస్తున్నాము. చూడండి గైస్, సోళ్ళు అయితే ఎంత పచ్చగా ఉన్నాయో. ఇవి ఇంకొక 1 మంత్లో అనమాట పంట మన చేతికి వస్తుంది. చూసారు కదా గైస్, ఇప్పుడు కూడా ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి ఏంటంటే ఇప్పుడు కూడా వేరేసి అనమాట, మనం వేపుకొని తినొచ్చు. సామలు, ఇది కందులా. ఇది పంట రావడానికి అయితే ఇంకొక 2-3 నెలలు పట్టేస్తుంది అనుకుంటాను, అంతేనా?
అంతే.
ఇది మరి తుఫాను ఉందంటే మరి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? ఈ కొర్రలు ఇవైతే సేమ్ మనకి ఎలాగంటే సీతాకోకచిలుక చిన్నప్పుడు ఆ పురుగు ఉంటుంది కదా, అలాగే ఉన్నాయి కదా. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే మన మంచి శక్తిని కూడా బలాన్ని కూడా ఇస్తాయి.
పురాణి.
ఆ చీపురా చూసారు కదా ఫ్రెండ్స్, కొండ చీపురు. ఇది చాలా మృదువుగా ఉంటుంది. ఆ చెట్లు చూసారా, చాలా గ్రీన్ కంటే గ్రీన్గా ఉంటుంది. అక్కడ ఆకులు కూడాను చాలా మనకు షార్ప్గా ఉంటాయి. అది జాగ్రత్తగా మనం ఆ చీపురు తీసుకోవాలి. ఇంకా పంట వేసినట్టు ఉన్నారు. ఇది బీన్స్, ఇదిగోండి. ఇలాంటి పప్పు దినుసులు అనమాట మన గిరిజన ప్రాంతంలో చాలా రకాలైనటువంటి పంటలు వేస్తారు. ఎక్కువ పేర్లు అయితే మనకు తెలియదు. ఇవి ఇవేమంటారు గైస్?
బొబ్బర్లు
బొబ్బర్లు అంట, బొబ్బర్లు అంట, బొబ్బర్లు. నెక్స్ట్ ఇంకేం వేస్తున్నారు?
బొబ్బర్లు, ఆ జొన్నలు.
అలసందులు, జొన్నకాయలు. చాలా నేవడిగా ఉంది. ఇది తీసేసి మనం పిపి పిపి అయినా తినేవచ్చు. ఇప్పుడు చూడండి, పంట అయితే బాగానే ఉంది. కానీ ఇలాంటి పంటను అనమాట ఏదో తుఫాన్ లాంటిది అన్యాయం చేయకుండా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ ఏవి కొనుక్కోరు, అన్ని నేచురల్గానే పండించుకుంటారు. మొత్తం ఇగోండి చూడండి, A to Z వరకు అన్ని పండించుకుంటారు ఇక్కడ. బయట నుంచి తెచ్చుకోవడం అనేది ఉండదు, మొత్తం ఆర్గానిక్ ఫుడ్డే తింటారు. అందుకని ఇంత స్ట్రాంగ్ ఉంటారు. తమ్ముడు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాడో. మా మీదకి మేమైతే అక్కడి నుంచి దిగి రావడానికి అలసిపోయాము, కానీ తమ్ముడు ఈజీగా వచ్చేస్తాడు. ఇందాక మూట మోసుకొని వచ్చాడు కదా తమ్ముడు, అతనే ముందర మూట మోసాడు కదా ఈ తమ్ముడే. చూడండి మొత్తం అన్ని పండించుకుంటారు ఇక్కడ. మనకైతే తమ్ముడు ఆర్గానిక్ ఫుడ్ వాళ్ళు పండించేవి ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఇచ్చాడు. ఒకసారి దగ్గర రండి చూసేద్దాం ఏమేమి ఇచ్చాడో చూసేద్దాం. ఇగోండి గుమ్మడికాయ,
ఆనపకాయ,
ఇదే తమ్ముడు, దీన్ని ఏమంటారు?
మిరియాలకాయ. మిరియాలకాయ.
మిరియాల కాయ అంట. చాలా టేస్ట్గా ఉంటుందని చెప్తున్నారు. ఇదిగోండి ఇంక ఇచ్చాడు తమ్ముడు. తమ్ముడు చాలా thanks తమ్ముడు. మనం తినడానికి వాళ్ళ తోటలో పండిన బనానాస్ అయితే ఇచ్చారు. అవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఫైనల్గా మనము బయలుదేరదామని స్టార్ట్ అవుతూ వాళ్ళ పాప బాయ్ చెప్పింది. క్యూట్గా ఉంది కదా.